గోదావరి జిల్లాలో వైద్య రంగంలో వారికంటూ ఒక ప్రత్యేకతని సంపాదించుకున్నటువంటి రాజు న్యూరో హాస్పిటల్లో స్థాపించి దాదాపుగా 23 సంవత్సరాలు కావస్తుంది. మరి డాక్టర్ బలభద్రరాజు గారి యొక్క చేతుల మీదుగా కొన్ని వందల వేల ప్రాణాలు మరి వారు పోసుంటారు. చాలామంది చాలా ఎమర్జెన్సీ ఇదిలో పరిస్థితులు, అత్యవసరమైనటువంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఈవేళకి ఎక్కడికి వెళ్ళినా చాలామంది డాక్టర్ గారి పేరు చెప్తూ ఉంటారు. అలాగే ప్రత్యేకించి కోవిడ్ సమయంలో వారు అందించినటువంటి సేవలు కూడా నిజంగా ఎప్పటికీ కూడా రాజమహేంద్రవరం ప్రజలు మర్చిపోలేనటువంటిది. ఈవేళ డాక్టర్ గారి యొక్క వారసులుగా మరి ఈవేళ రోజుల్లో ప్రతి మనిషికి కూడా గ్యాస్ట్రిక్ సమస్య అనేటువంటిది, ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించినటువంటి వివిధ రకాల సమస్యలు డైలీ లైఫ్లో అందరం కూడా ఫేస్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి ఆ యొక్క విభాగానికి సంబంధించినటువంటి డాక్టర్లు అనేటువంటిది కూడా అవసరం చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నటువంటి సమయంలో మరి డాక్టర్ రఘువీర్ గారు, మా బలభద్రరాజు గారి యొక్క తనయులు, మరి RAJAHMUNDRY కేంద్రంగా ఇంత చక్కటి ఒక హాస్పిటల్ని నిర్మించి ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చినందుకు మరి రాజమహేంద్రవరం అలాగే గోదావరి జిల్లాల ప్రజలందరి తరపున కూడా డాక్టర్ రఘువీర్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి డాక్టర్ బలభద్రరాజు గారి కంటే కూడా మించినటువంటి మంచి పేరు రఘువీర్ గారు తీసుకొచ్చుకోవాలని, మరి డెఫినెట్గా ఎవరికి ఏ చిన్న అవసరం ఉన్నా పేషెంట్స్కి మంచి క్వాలిటీ సర్వీసెస్ అందించేటటువంటి హాస్పిటల్గా మరింత మంచి పేరు తీసుకొచ్చుకునేటటువంటి పరిస్థితి కూడా ఖచ్చితంగా రావాలని, భగవంతుడు ఆ మేరకు వాళ్ళకి అన్ని రకాలుగాను కూడా శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ డాక్టర్ రఘువీర్ గారికి మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you doctor.
Thank you sir. Thank you sir.